జపాన్ నుండి సరైన సదుపాయాలు అందక మా సైన్యం బలహీనమైంది. మేము వెనక్కి తిరిగి వెళ్తున్నాము.
డాక్టర్ ఓపెన్ హీమర్ బా.
హిరోషిమా నాగసాకి మీద ఆటం బాంబు వేయడానికి మీరు సహకరించాలి.
లక్షలాది అమాయక ప్రాణాలు పోతాయి, కానీ దేశం కోసం సహకరిస్తాను.
మేము యుద్ధంలో ఓడిపోయాం. జపాన్ కూడా అమెరికా అణుబాంబు దాడికి రెండో ప్రపంచ యుద్ధంలో లొంగిపోయింది. నేను సహాయం కోసం సోవియట్ యూనియన్కి వెళ్తున్నాను. నాకు ఏర్పాట్లు చేయి ఇక్కడ. అలాగే ఫౌజీ జాగ్రత్తలు తీసుకో.
జపాన్ అనగా మేము యుద్ధంలో ఓడిపోయాము. మేము మిత్రదేశాల షరతులని అంగీకరిస్తున్నాము.
Sir, are you sure about this decision? We can still proceed as planned.
నా టాస్క్ పూర్తయింది. ఇండియాకి చెప్పండి, బోస్ ఇక లేడు.